ఉన్నప్పుడు అయిపోతుంది లైట్. ఫోన్లు సైలెంట్ పెట్టు.
అప్పుడు యూపీఏ ప్రభుత్వం ఈ పన్ను విధానాన్ని సరళీకృతం చేయాలి, వినియోగదారులపై ఏదైతుందో పన్ను భారం తగ్గింపు చేయబడే విధంగా ఉండాలని చెప్పిన భావనతోని ఈ జిఎస్టి విధానాన్ని రూపొందించడం జరిగింది, గూడ్స్ అండ్ సేల్స్ ట్యాక్స్. సరే, తదుపరి 2014లో అధికారానికి వచ్చిన ఎన్డీఏ ప్రభుత్వం అంటే బేసిక్గా ఏ లక్ష్యంతోనైతే జిఎస్టి విధానాన్ని అమలు చేయాలని చెప్పని తలంపు చేయడం జరిగిందో దానికి అనుగుణంగా పన్ను విధానం సరళీకృతం చేయబడి వినియోగదారులపై పన్నుల భారం తగ్గే విధంగా ఉండటానికి ఉపయోగపడుతుందని భావించిన జిఎస్టి అప్పుడు 2017లో ఎన్డీఏ ప్రభుత్వం ఈ జిఎస్టీని ఏదైతుందో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వనరులు పెంపొందించుకోబడటానికి తోడ్పడే విధంగా దాన్ని మలుచుకోవడం జరిగింది. 2017లో ఎప్పుడైతే జిఎస్టి అమలు చేయడం జరిగిందో
బాంబే క్లాత్ హౌస్ షాపింగ్ మాల్ వారు 1000 రూపాయల బిల్లుపై 25 రూపాయలకే
the very purpose behind GST ఏదైతే పన్ను విధానం సరళీకృతం కావటం అనేది వినియోగదారులపై పన్ను భారం తగ్గింపు చేయబడాలి అనేటువంటి ఒక లక్ష్యం నెరవేర్చబడటానికి ఉపయోగపడకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆర్థిక వనరులు పెంపొందించుకోబడడానికి అది ఉపయోగపడే విధంగా ఆ పన్ను విధానం అమలు చేయబడడం జరిగింది. మరి వినియోగదారులపై పడుతున్న పన్ను భారం మరి చివరికి ఏదైతుందో ఇవాళ వాస్తవాలను కొంత గ్రహించటం ఇప్పటికైనా ఏదైతుందో, అంటే ఆంగ్లంలో ఒక సామెత ఉన్నది, బెటర్ లేట్ దాన్ నెవర్. ఆంగ్లంలో సామెత ఏదైతుందో బెటర్ లేట్ దాన్ నెవర్.
అనుకున్నట్టు ఏదైతున్నదో కనీసం ఇప్పటికైనా కానీ ఏదైతుందో ఈ జిఎస్టి పన్నుల విధానాన్ని కొంత సరళీకృతం చేసి, అంటే గతంలో ఏదైతుందో అంటే ఇప్పుడు ఈ పన్ను విధానం తగ్గింపు చేస్తున్నామని చెప్పని ఏదైతే పేర్కొనడం జరుగుతుందో ఇది గతంలో అధికంగా పన్నుల భారం వేయడం జరిగింది అనేది చెప్పకనే చెప్తుంది. ఇప్పుడు తగ్గింపు అనేది గతంలో పన్నుల భారం అధికంగా వేయడం జరిగిందని చెప్పి చెప్పకనే చెప్తుంది. దాదాపు 8 సంవత్సరాల కాలం ఏదైతుందో వినియోగదారులు ఈ ఆర్థిక భారాన్ని మోయటం కనీసం ఇప్పటికైనా ఏదైతుందో మరి కేంద్రం బేసిక్గా ఇది రాష్ట్రాలు కూడా దీంతో ముడిపడి ఉన్నప్పటికీ ఈ పన్ను విధానం పట్ల అజమాయిషి అనేది ప్రధానంగా కేంద్రంగా ఉంటుంది. అది గ్రహించి దాన్ని 2 స్లాబ్స్ పట్టుకొచ్చే విధంగా 5 and 18 May 5, 18 సరే 40% ఈ పొగాకు మాదక ద్రవ్యాలు వినియోగించేటటువంటి వస్తువులపై 40% వేయాలని సంకల్పించినా కానీ బేసిక్గా 5 and 18 ప్రధానంగా మనం అమల్లో చూడబోతున్నాం. And definitely it is better late than never. We welcome it. We welcome it. GST అమలు తలపెట్టినప్పటికెళ్ళి ఈ 8 సంవత్సరాల కాలం ఈ ఆర్థిక భారం వినియోగదారులపై మోపబడ్డప్పటికీ కనీసం ఇప్పటికైనా కానీ ప్రభుత్వం గ్రహించి దాన్ని సరళీకృతం చేయబడే విధంగా పన్ను విధానాన్ని మార్పు చేయటం ఇవాళ కొంత వినియోగదారులకు వెసులుబాటు కలిగిస్తుందని చెప్పక తప్పదండి. ఇప్పుడు ఈ పన్ను విధానం అనేది ఏదైతే ఉన్నదో ఇవాళ ఇందులో షాప్స్లలో earlier what was the price, అది వాళ్ళు ఇంపోజ్ చేయబడే పన్ను ఏ మేరకు ఉంటుంది అనేది అధికంగా మోపడం జరిగింది అని దాన్ని కొంత సరళీకృతం చేయడానికి మీరు మార్పులు చేయడం జరిగిందో దాన్ని welcome చేస్తూ మరి వినియోగదారుల సంక్షేమాన్ని మరింత కాంక్షించేటువంటి యొక్క ప్రభుత్వాలుగా, వినియోగదారుల సంక్షేమాన్ని మరింత కాంక్షించేటువంటి యొక్క ప్రభుత్వాలుగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం this demand ఇది మొదటికెళ్ళి ఉన్నది. జిఎస్టీలో చేర్చాలి పెట్రోల్ డీజిల్ అని చెప్పని ఇది ఇవాళ నూతనంగా మన తెర మీదకి వచ్చిన డిమాండ్ కాదు ఇది. మీరు జిఎస్టీ విధానం అమలు చేయాలని తలంచినప్పటికీ కూడా పెట్రోల్ డీజిల్ కూడా జిఎస్టీలో చేర్చాలి అనేటువంటి ఒక డిమాండ్ ఉంది. అవి కారణాలు ఏమైనా చేర్చుకోలేకపోయినాయి. మీరు ఇప్పటికైనా ఏదైతున్నదో ఇవాళ మోడీ గారు చొరవ తీసుకొని కేంద్రం మరి నిర్మలా సీతారామన్ గారు ఇదేనా అల్టిమేట్ గా వినియోగదారుడు కన్జ్యూమర్ మన ప్రైమ్ బెనిఫిషరీ కాబట్టి ఏదైతున్నదో వినియోగదారు సంక్షేమం దృష్టిలో ఉంచుకొని ఈ పెట్రోల్ డీజిల్ యూనిఫామ్ ట్యాక్స్, ఒకే దేశం ఒకే పన్ను విధానం, ఒకే దేశం ఒకే పన్ను విధానం, ఒకే దేశం ఒకే పన్ను విధానం దాన్ని జిఎస్టీలో చేర్చి 18% స్లాబ్లో దాన్ని చేర్చగలిగినట్టయితే మీ రాష్ట్రాలకు 60% ఇవ్వండి. ఎందుకంటే రాష్ట్రాలకు వేరే ఇతరత్ర ఆదాయాలు లేవు, రాష్ట్రాలకు ఇతరత్ర ఆదాయాలు లేవు. కాబట్టి ఏదైతున్నదో మీరు జిఎస్టీలో ఇంతవరకు 50-50 ఏదైతుందో దాన్ని రాష్ట్రాలకు 60%, కేంద్రాన్ని 40% పరిమితమయ్యే విధంగా ఏదైతుందో మార్పు చేసి రాష్ట్రాలను స్వయం సమృద్ధి వాళ్ళు కలిగే విధంగా తోడ్పడాలని చెప్పని కోరుతుంది. ఏదైతే మారిన పన్ను విధానం 22nd September మనకు దేవి నవరాత్రుల ఆరంభంకి వెళ్ళి మనం ఇది అమలు తేవాలని చెప్పని సంకల్పించిందో, ఈ స్లాబ్ అనేది ఏదైతుందో ఇది ఓల్డ్ స్టాక్ న్యూ స్టాక్ అని చెప్పని ఈ షాప్ కీపర్స్ ఏ పన్ను వసూలు చేస్తున్నా కూడా తెలుస్తలేదు. షాప్ కీపర్స్ ఏదైతుందో వాళ్ళు selling the goods old stock new stock, old stock అనే వరకు మనకి ఏమర్థం అవుతుంది? ఇప్పుడు మీ షాప్కి పోయినామంటే we feel it's a new stock. ఇవాళ 22కి వెళ్ళి ఏదైతుందో కొత్త పన్ను విధానం అమలు చేయబడుతుంది కాబట్టి ఏదైతుందో ఆటోమేటిక్గా ఆ ప్రైస్ ఆ పన్ను లబ్ధి అనేది వినియోగదారునికి చేరాలి. నేను గౌరవ జిల్లా కలెక్టర్ గారికి అప్పీల్ చేసేది ఏంటంటే, జిల్లా పాలనా అధికారిగా వీళ్ళ ప్రతి వ్యాపార సంస్థ ఆ పన్ను వేరియేషన్ ఏదైతుందో వినియోగదారునికి తెలియపరిచే విధంగా ఎగ్జిబిట్ చేసి ఆ నూతన పన్ను విధానం నిన్న 22nd దేవి నవరాత్రుల మనకు ఉత్సవాలు ఆరంభమైనవి. వాస్తవంగా 2 వీక్స్ బిఫోర్ బహుశా 1st of September ఇది డిసిషన్ తీసుకున్నారు. First week of September decision తీసుకున్నా కానీ ఓల్డ్ స్టాక్ క్లియరెన్స్ కొరకే 22nd అని పెట్టింది. Though decision was taken much earlier, the 22nd అని చెప్పని నిర్ణయించుకోవడానికి కారణం ఏమై ఉంటుంది అని అంటే ఓల్డ్ స్టాక్ క్లియరెన్స్ కొరకు. కాబట్టి మళ్ళీ ఏదైతుందో ఇది ఓల్డ్ స్టాక్ అని చెప్పి అనేటువంటి ఒక నెపము తోని వీళ్ళు పాత పన్ను విధానం మళ్ళీ మీరు అమలు చేసే దాన్ని అరికట్టాలి. అందుకోసమే నేను గౌరవ జిల్లా కలెక్టర్ విజ్ఞప్తి చేస్తున్నా, ప్రతి వ్యాపార కేంద్రం ఏదైనా కానీ ఈ సేల్ పన్ను ఏ స్లాబ్లో వస్తుంది, గతంలో ఏ ప్రైస్ ఉండే, ఇప్పుడు ఏ ప్రైస్, ఆ వ్యత్యాసం ఏదైతుందో వినియోగదారునికి తెలిసి రావాలి. అప్పుడే మనం నిజమైనటువంటి ఒక విజయదశమి, అప్పుడే మనం నిజమైనటువంటి ఒక విజయదశమి, దుర్గాష్టమి, నవరాత్రి ఉత్సవం పొందేటువంటి ఒక ఆ సంబరాలు పొందేటువంటి ఒక ఫీలింగ్ మనకు కలుగుతుంది. కనుక ఆ విధమైనటువంటి ఒక చర్యలు చేపట్టాలని చెప్పని విజ్ఞప్తి.